హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్తున్నాం అంట. మా మమ్మీ ఇగో హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. మా తమ్ముడు అన్నమాట. ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్ళామంటే స్నానమే చేయలేదు ఫ్రెండ్స్, చెప్పండి నాకు. పోతున్నాం ఫ్రెండ్స్, ఇంటికి తాళం వేసేస్తున్నాం అనమాట. మా మమ్మీ రెడీ బయటికి వచ్చేసింది. మా కుక్కర్ లోపలేసి తాళం వేసేస్తున్నాం, వేసి తాళం వేసేస్తున్నాం అనమాట. మా కోడి కూడా లోపల ఉంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాక మీకు మళ్ళీ వీడియో తీసి పెడతాను అనమాట. ఎలా ఉంటుందో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటండి?
టిఫిన్ చేయడానికి వచ్చారా?
లేదండి, టెన్నిస్ ఆడడానికి వచ్చాను. స్టెఫీ గ్రాఫ్ వస్తుంటే వెయిటింగ్.
మా మమ్మీ ఎండకు భయపడింది, పోవు కప్పుకుంది ఫ్రెండ్స్. మా కాళ్ళకు చెప్పులు లేకుండా ఫ్రిడ్జ్ కొని పోతున్నాం ఫ్రెండ్స్.
ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా అలా.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు.
அந்த அறிவிப்பான் அன்ப தருவாள், சின்ன அறிவிப்பும் இன்று சுடுவாள். நீ தும்மிடிடி தும்மிடிடி ஆயுசு நூறாக என் உயிர் உன்னோட பத்திர சொத்தாக என் பார்வை உன்னோடு
ఇప్పుడైతే మేము ఎండకు నిలబడ్డాం అనమాట, సేఫ్టీ లేకుండా. మా ఫ్రిడ్జ్ అనమాట, ఓపెన్ చేసినాక మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. Bye friends.
అరిరే అరిరే మనసే అదిరే నీ వల్ల నాలోన ఈ అల్లరే. ఎవరే ఎవరే కుదురే చదిరే తొలిసారి తనువంత ఓ జాతరే. ఆరాటము మోమాటము జతగా కలిగే నాకెందుకో అలవాటులో పొరపాటుగా నన్ను నేను దాస్తున్నానెందుకో.
అగ్గిపెట్ట.
ఫ్రెండ్స్, మా సిస్టర్ చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ అయితే మా పూజ అయితే కంప్లీట్ అవుతుంది.